అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి అమ్మఒడి పథకం కోసం ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన నిన్నటి రోజున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ అమ్మఒడి talliki vndanam పథకం ద్వారా మనకు మొన్నటి వరకు కూడా ఒక పిల్లాడికే ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ తేదీ నుంచి అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రెండు ప్రూఫ్స్ అనేది తప్పనిసరి చేసింది. ఈ రెండు ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయి. అలాగే మనకు మరొక రూల్ కూడా ఉంది. ఈ కొత్త రూల్స్ ఏంటి, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఈ అమ్మఒడి talliki vndanam పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ పిల్లలకు వస్తుంది, ఏ పిల్లలకు రాదు, మనకు స్కూలుకు ఎన్ని రోజులు వెళ్ళుంటే వస్తుంది అనే సమాచారాన్ని అంతా కూడా నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు అంటే ఎవరైతే పిల్లలను ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు కూడా ఏ తల్లి అయితే వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తుందో ఆ తల్లులకు ఈ యొక్క అమ్మఒడి, అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం, ఇప్పుడు talliki vndanam మన కూటమి ప్రభుత్వంలో talliki vndanam అనే పథకం తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మనకు మీటింగ్లో కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక ఏ పథకాన్ని అమలు చేసినా అమలు చేయకపోయినా కూడా ఇప్పుడు అర్జెంటుగా తొందరగా ఈ యొక్క talliki vndanam అమ్మఒడి పథకాన్ని తప్పకుండా విడుదల చేస్తామని ఆయన మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. ఇక ఈ talliki vndanam అమ్మఒడి డబ్బులు రావాలంటే మీకు కొన్ని కొత్త రూల్స్ తెలుసుకోవాలి. అలాగే రెండు ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి మీ దగ్గర. ఆ రెండు ప్రూఫ్స్ ఏంటి, ఈ రూల్స్ ఏంటనేది చూస్తే, ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మీ పిల్లవాడు ఖచ్చితంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూలు మరియు కాలేజీకి వెళ్ళి ఉండాలి. ఇక స్కూలు మరియు కాలేజీకి వెళ్ళడమే కాకుండా ఎనభై శాతం హాజరు అనేది ఉండాలి. ఇక్కడ అంటే వంద రోజులు కనుక స్కూల్ జరిగితే ఎనభై రోజులు మీ పిల్లాడు స్కూల్కి వెళ్ళి ఉండాలి, లేకపోతే కాలేజీకి వెళ్ళి ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. మిగిలినటువంటి పిల్లలకు ఈ అమ్మఒడి పథకాన్ని ఇచ్చే అవకాశమే లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తారో వారికి మాత్రమే, అంటే పిల్లలు చదువుకోవాలి ఖచ్చితంగా, ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం పెరగాలి, ఏ పిల్లవాడు కూడా చదువుకోకుండా ఉండకూడదు, ఏ పిల్లవాడిని బడికి మరియు కాలేజీకు పంపించేందుకు తల్లిదండ్రులకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఒకరికి మాత్రమే అమ్మఒడి ఇస్తుంటే మన ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక దీనిపైన మన గౌరవ విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా ఆయన గతంలో కూడా మనకు అనేక విధాలుగా చెప్పడం జరిగింది. ఇక తప్పుడు ప్రచారాలను ఎవరు కూడా నమ్మొద్దు, ఒక పిల్లాడికే ఇస్తామని చెప్పారు, అలా ఏం లేదు. మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే మేము అమలు చేస్తాం. ఈ అమ్మఒడి పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా కూడా అన్ని పదిహేను వేల రూపాయలను ఆ తల్లి ఖాతాలోకి నేరుగా జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తల్లులకు ఇబ్బంది అయితే లేదు, మహిళలకు ఈ యొక్క పథకం అనేది మీరు మీ పిల్లలు ఎనభై శాతం స్కూల్కి వెళ్తే చాలు, మనకి ఈ యొక్క పథకం అనేది మీకు వర్తిస్తుంది. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులకు ఈ యొక్క పథకం డబ్బులు రావాలి అంటే రెండు ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు ప్రూఫ్స్ ఏమంటే, ఖచ్చితంగా మీకు మీరు రేషన్ కార్డు బ్యాంక్ అకౌంటు, అలాగే మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డు, ఇవి ఖచ్చితంగా ఉండాలండి. మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు తప్పనిసరి. అలాగే బ్యాంక్ అకౌంట్, ఈ రెండు ప్రూఫ్స్ కనుక మీ దగ్గర ఉంటే మీకు ఈ పథకం వర్తించినట్టే. ఒకవేళ మీ పిల్లలకు ఆధార్ కార్డు లేకపోతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీకు ఆధార్ కార్డు లేకపోయినా, బ్యాంక్ అకౌంట్ లేకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. అలాగే ఇప్పటి వరకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నది ఏంటంటే మీ పిల్లల ఆధార్ కార్డుల అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే మీరు కూడా పది సంవత్సరాలు అంటే కనుక ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఆధార్ను అప్డేట్ చేసుకోండి అని కూడా ఇక్కడ ప్రజలకైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసి పెట్టుకోండి. ఇదివరకే స్కూళ్ళల్లో ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టి మరి ఈ ఆధార్ అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇక మీరు మళ్ళీ అశ్రద్ధ చేయకుండా ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మీరు మీరు ఈ అమ్మఒడి పథకానికి బ్యాంక్ అకౌంట్ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక గతంలో మనకు ఒక రూమర్ అయితే వచ్చింది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క అమ్మఒడి డబ్బులు పడతాయని చెప్పారు. అలా ఏం లేదు, ఏ అకౌంట్ ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు, మీకు డబ్బులు వస్తాయి. ఆల్రెడీ అకౌంట్ ఉంటే చాలు, మళ్ళీ కూడా మీరు కొత్తగా ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఉన్నటువంటి అకౌంట్ పనిచేస్తుంటే చాలు, ఈ యొక్క అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే చాలు అనమాట, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. డేటు ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు ఈ ఫిబ్రవరి నెలలో. మీరు ఈ ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి డేట్ కూడా ప్రభుత్వం ఫిక్స్ చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకాన్ని ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇప్పటికే స్కూళ్ళ నుంచి కూడా డేటా అనేది సేకరిస్తూ ఉన్నారు. ఇక ఇది విద్యా సంవత్సరం కూడా మనకు పూర్తి అయిపోతుంది కాబట్టి మార్చితో ఏప్రిల్తో పూర్తి అయిపోతుంది. ఇక అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని, ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది అమ్మఒడికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.